Welcome to V ten News. మన్యం బంద్ అల్లూరి సీతారామరాజు విగ్రహం సాక్షిగా జూనియర్ కాలేజీ సెంటర్ వద్ద ప్రశాంతంగా జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు మే రెండవ తేదీ శుక్రవారం రాష్ట్ర మన్యం బంద్ ఆధ్వర్యంలో ఆదివాసీ గిరిజన సంఘం స్పెషల్ డిఎస్సి పోరాట కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్న నేపథ్యంలో కొమరాడ మండల కేంద్రం జూనియర్ కాలేజీ సెంటర్ వద్ద ఆదివాసీ గిరిజన సంఘం మద్దతు పలుకుతూ ముందుగా మన్యం బంద్కు సంబంధించిన గోడ పత్రికలు పట్టుకుని ర్యాలీ అనంతరం అల్లూరి సీతారామరాజు విగ్రహ సాక్షిగా ఆయన విగ్రహం వద్ద బంద్ నిర్వహించడం జరిగింది. ఈ మన్యం బంద్ని ఉద్దేశించి గిరిజన సంఘ నాయకులు హెచ్ రామారావు, ఊయిక వెంకటేష్, లక్ష్మయ్య, సిఐటి జిల్లా కమిటీ సభ్యుడు కొలి సాంబమూర్తి మాట్లాడుతూ ఈరోజు శుక్రవారం రోజున రాష్ట్ర మన్యం బంద్ ఆదివాసీ గిరిజన సంఘం స్పెషల్ జీఎస్సీ పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నేపథ్యంలో గిరిజన సంఘం పూర్తిగా మద్దతు తెలుపుతూ కొమరాడ మండల కేంద్రం ఈరోజు బంద్ నిర్వహించడం జరిగిందని, అయితే ఈ బంద్కు సంబంధించి ముఖ్యంగా గిరిజన స్పెషల్ జీఎస్సీకి ఆర్డినెన్స్ తీసుకుని రావాలని, జోన్ త్రీ పునరుద్ధరణ చేయాలని, వంద శాతం గిరిజన ప్రాంత ఉద్యోగాలు గిరిజనులకు ఇవ్వాలని, ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ నియామక చట్టం చేయాలని, ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులు మెగా డిఎస్సీ నుండి మినహాయించాలని, ఏజెన్సీ ప్రాంతాల్లో మొత్తం టీచర్ పోస్టులు ఏడు వందల అరవై ఆరు, ఆదివాసీలకు దక్కేది కేవలం నలభై రెండు మాత్రమేనా, గిరిజన గిరిజనేతరులకు దక్కేది ఏడు వందల ఇరవై నాలుగు ఉద్యోగాల. కాబట్టి ఇలాంటి సందర్భంలో గిరిజన యువత యువకులు అన్ని విధాలుగా ఆదుకోవాలని, ఎందుకంటే ఎప్పటికే ఇప్పటికే గిరిజన యువత యువకులు పెద్ద చదువు చదివి హోటల్లోనూ అలాగే చేపల చెరువులోనూ పనిచేసుకునే పరిస్థితి కనిపిస్తోందని, కాబట్టి పైన తెలిపిన సమస్యలన్నీ పరిష్కారం చేసేదిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని పరిష్కారం చేయాలని, లేని ఎడల భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటాన్ని ఆదివాసీ గిరిజన సంఘ స్పెషల్ జీహెచ్ పోరాట కమిటీ చేస్తున్న నేపథ్యంలో ఆదివాసీ గిరిజన సంఘం పూర్తిగా మద్దతు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన యువకులు సురేష్, రామారావు, దినేష్, బాల్ గోవింద్ కుమార్, కిరణ్, ప్రవీణ్, కృష్ణ, సూర్యారావు, యువకులు, రైతులు సూర్యనారాయణ, అప్పలరావు, సుబ్బారావు పాల్గొన్నారు. కొమరాడ మండల కేంద్రంలో జూనియర్ కాలేజీ సెంటర్లో అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద బంద్ నిర్వహిస్తున్న ఫోటో నాయకులు మాట్లాడుతూ వీడియో ర్యాలీ చేస్తున్న ఫోటో వీడియో చూడగలరు.
హోటల్లోనే పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే గిరిజన యువత యువకులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి స్పెషల్ డిఎస్పి ఇవన్నీ కూడా ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్ను నిర్వహిస్తున్నాము అన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో. ఈరోజు సిఐటి కూడా ఈ గిరిజన సంఘాలకి మద్దతు ఇచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా చర్యలు తీసుకొని గిరిజన స్పెషల్ డిఎస్పికి ఆర్డినెన్స్ తీసుకురావాలని, గిరిజన యువత యువకులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ బంద్ నిర్వహిస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.